టెంపుల్ వరంగల్ ఫోర్టు రామప్ప టెంపుల్ కూడా వారు పర్యటించారు మీకు అందరికీ తెలుసు రామప్ప టెంపుల్ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అది అక్కడ కూడా వారు పర్యటించారు అక్కడ పెరిని డ్యాన్స్ కూడా వాళ్ళందరూ కూడా తిలకించారు తర్వాత మరి స్పిరి యాదగిరి గుట్ట కూడా వారు పర్యటించారు యాదగిరి గుట్ట మరి ఆ కొత్త నిర్మాణం దేవాలయాన్ని మరి కేసీఆర్ గారి నాయకత్వాన మరి ప్రభుత్వము కట్టించిన టెంపుల్ కూడా చూశారు అదేవిధంగా తెలంగాణ హ్యాండ్లూమ్ ఇండస్ట్రీని కూడా వారు పర్యటించారు తర్వాత మెడికల్ టూరిజంతో ఇక్కడ ఉన్నటువంటి మరి హాస్పిటల్స్ కూడా వాళ్ళందరూ కూడా పర్యటించారు మొన్న పదహారవ తారీఖు నాడు పిల్లల మరికి వెళ్ళి మన ఏన్షియన్ బర్నియన్ ట్రీ మహబూబ్ నగర్లో కూడా వారు తిలకించారు తర్వాత ఇటీవల కాలంలోపల హైదరాబాదు నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఈకో టూరిజం పార్క్ ఎక్స్పీరియంను కూడా వాళ్ళు చూసి వారు ఆనందించినట్టు మన పత్రికల్లో చూసాము తర్వాత రామోజీ ఫిలిం సిటీ కూడా చూడడం జరిగింది తర్వాత తెలంగాణ పోలీస్ ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ మన పక్కకున్నటువంటి బిల్డింగ్లో కూడా వారు వెళ్ళి దాన్ని కూడా చూడడం జరిగింది ఈ విధంగా మరి మన ట్యాంక్ బండ్ కూడా చూడడం జరిగింది కాంటెస్టెంట్స్ అందరూ కూడా మరి మొన్న తెలంగాణ సెక్రటరేట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరిట కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి దాన్ని నిర్మించినటువంటి మన నూతన సెక్రటరేట్ భవనాన్ని కూడా వారు వెళ్ళి అక్కడ దాంట్లో మరి పర్యటించడం జరిగింది శిల్పకళా వేదిక వెళ్ళారు ఈ విధంగా మరి ఇవన్నీ పర్యటించారు కానీ అతి ముఖ్యమైనది అతి ముఖ్యమైనటువంటి మరి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ స్టాచ్యూ ప్రపంచంలో అంత గొప్ప స్టాచ్యూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ అంత పెద్ద ఎత్తుగా మరి మనం నిర్మించుకున్నాం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు మన దేశ రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ రాజ్యాంగ సభకు అధినేత ఈ ఓ గొప్ప రాజ్యాంగాన్ని ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి మరి వారి నాయకత్వాన ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ మనకి ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ నిర్మాత ఈ వరల్డ్ మిస్ వరల్డ్ కాంటెస్టెంట్స్ అందరు కూడా చాలా దేశాల నుండి వచ్చారు అదే యంగ్స్టర్స్ వాళ్ళకి ఏం చెప్పాలి భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశం అన్ని దేశాల కంటే పెద్ద ప్రజాస్వామ్య దేశం స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటికి డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి ఈ గొప్ప దేశానికి రచించినటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ మహానుభావుని విగ్రహం అంత గొప్పగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన్ని నిర్మించినప్పుడు మరి ఈ ముఖ్యమంత్రి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని ఎందుకు విస్మరించిననే నా సూటి ప్రశ్న ఐమ్ ఏ లాయర్ బై ప్రొఫెషన్ మాకు రాజ్యాంగం పట్ల ఈ చట్టాల పట్ల ఇంత గొప్పగా ఈ దేశాన్ని ఇంత ప్రజాస్వామ్య దేశంగా తీర్చిదిద్ది అభివృద్ధి చెందుతున్న దేశంగా తీర్చిదిద్దడానికి గల కారణం మన రాజ్యాంగం ఆ రాజ్యాంగాన్ని నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహము వాళ్ళు రోజు ముప్పై ఆరు సార్లు అటే తిరుగుతారు దాన్ని ఎందుకు చూపిస్తలేవు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు నా సూటి ప్రశ్న అందుకోసం నేను ఈరోజు డిమాండ్ చేయదలుచుకున్నాను ఈ ఐటనరీ మీరు ఇచ్చినటువంటి ఐటనరీ మొత్తం చూసినా దేపనే ఇయ్యాలి కాకపోతే రేపు పోతారా రేపు కాకపోతే ఎల్లుండి పోతారా ఎల్లుండి కాకపోతే వాళ్ళు ఎల్లుండి పోతారా ఎప్పుడు పోతారని ఇంకో ఇన్ని పేపర్లు మొత్తం చూస్తే ఎక్కడ కూడా అవపడలేదు ముప్పై ఒక్కో తారీఖు నాడు గ్రాండ్ ఫినాలే ఉంది తర్వాత రెండో తారీఖు నాడు రాజ్భవన్కి ఎవరైతే మిస్ వరల్డ్గా డిక్లేర్ అవుతారో మరి వారు మరి ఇంకా మిగతా వాళ్ళని తీసుకెళ్ళి గవర్నర్ గారితో తేనేటి విందని చెప్పి కూడా దీంట్లో ఉంది ముగింపుది కూడా ఉన్నది ఇంకో ఇన్ని పేజీలు తిరిగేస్తే కూడా నాకు ఎక్కడ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూపిస్తామని చెప్పి ఎక్కడ లేదు కాబట్టి ఈ పత్రికలతో మిత్రులతో నేను మాట్లాడుతున్నాను నా డిమాండ్ ఏంటంటే ఇంకా సమయం ఉంది సమయం తీసుకొని ఈ కాంటెస్టెంట్స్ మిస్ వరల్డ్ కాంటెస్టెంట్స్ వివిధ దేశాల నుండి వచ్చారు వాళ్ళు ఎందుకు చూడాలని అంటే వాళ్ళు దే ఆర్ బ్రాండ్ అంబాసిడర్స్ ఆఫ్ డిఫరెంట్ కంట్రీస్ వివిధ దేశాల నుండి వచ్చిన వాళ్ళు కాబట్టి మన దేశానికి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ గొప్ప మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నువ్వు ఎందుకు చూపిస్తలేవు అని నా సూటి ప్రశ్న రేవంత్ రెడ్డి గారు ఇంకా సమయం ఉంది ఈ తప్పిదాన్ని మీరు దిద్దుకోవచ్చు కాబట్టి వెంటనే ఈ రెండో తారీఖు లోపట వాళ్ళని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూని చూసే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను అదేవిధంగా రెండో తారీఖు నాడు మన రాష్ట్ర అవతరణ దినోత్సవం గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్తున్నారు మంచిది ఎందుకంటే మన గవర్నర్ గారు తీసుకెళ్లే ముందు అక్కడ ఉన్నటువంటి అమరజ్యోతి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దాదాపు మూడు వందల అరవై మందిని కాల్చి చంపినటువంటి నాటి ప్రభుత్వానికి మరి అమరులైపోయారు వాళ్ళు తర్వాత మలిదశ ఉద్యమంలో కొంతమంది మరి ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు వాళ్ళ కోసం కేసీఆర్ గారి నాయకత్వాన ప్రభుత్వము వాళ్ళకి స్మారక చిహ్నంగా నిర్మించుకున్నాం అది కూడా చాలా గొప్పగా వైభవంగా మనం నిర్మించుకున్నాం సెక్రటరియేట్ ముందు నువ్వు సెక్రటరియేట్ చూపించినప్పుడు ఈ రెండు ఎందుకు మర్చిపోయావని చెప్పి కూడా నా ప్రశ్న సెక్రటరియేట్కి లెఫ్ట్ సైడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉంటుంది జస్ట్ క్వైట్ ఆపోజిట్ అమరజ్యోతి ఉంటుంది కాబట్టి రెండో తారీఖు లోపల డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూని చూపియండి తర్వాత మరి రెండో తారీఖు నాడు గవర్నర్ గారి దగ్గరికి తేనీటి విందు అదే రోజు రాష్ట్ర అవతర దినోత్సవం కాబట్టి అది అమరజ్యోతిని కూడా చూపించాలని చెప్పి నా నా రిక్వెస్ట్ డిమాండ్ జై తెలంగాణ ఇప్పుడు కమిషన్ అది ఒక ఒక సమస్య పైన ఒక కమిషన్ ఏర్పాటు చేశారు వారు నోటీసులు ఇచ్చినప్పుడు ఇప్పుడే టీవీ ఛానల్స్ చూస్తున్నాము ఏం నోటీస్ ఇచ్చిండ్రు దాంట్లో ఏం రాశారనేది తెలిస్తే మేము స్పందిస్తాం జై తెలంగాణ జై తెలంగాణ